నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆకస్మిక ధన ప్రయోజనాలు కలిసి వస్తాయి. ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. సంఘంలో గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కీలక నిర్ణయాలతో కూడినటువంటి కుటుంబ సమావేశాలు నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తామర పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వార్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. గతంలో ఉన్నటువంటి కుటుంబ వివాదాలు తొలగిపోతాయి. వేరువేరు రూపాలలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. అలాగే నిర్లక్ష్యాలతో కూడినటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. పరిచయాలు పెరుగుతుంటాయి. అనుకున్న పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. రావలసిన బాకీలు వసూలు చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. చేపట్టిన పనులు కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా పాల్గొనాలి. ఆధ్యాత్మిక సంతోషాలు ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి చెరుకు రసముతో అభిషేకం నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. గొప్పలకు పోయి ఖర్చులు చేస్తుంటారు. కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి తులసీదళములు సమర్పించాలి. అర్చన నిర్వహించాలి.
కన్యారాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాలు కొంత ఇబ్బంది పెడుతుంటాయి. వేరువేరు రూపాల్లో కుటుంబ పెద్దలతో సమావేశమవుతుంటారు. ఉద్యోగ విషయాల్లో ఏవైతే మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు ఉంటాయో వాటిని చేరుకోవటం కాస్త కష్టంగా కనిపిస్తుంది. తీవ్రంగా ప్రయత్నం చేయటం ద్వారా ప్రయోజనాలు పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చలివిడిని నివేదన చేయండి. తులారాశి వారులకు ఈరోజు పరిచయాలు కలిసి వస్తాయి. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిపోతూ ఉంటాయి. ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ ప్రయోజనాలను ఏమాత్రం కూడా తగ్గించుకోకుండా మీరు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఉమామహేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఉమామహేశ్వర స్వామి వారికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ముఖ్యమైనటువంటి వార్తలు అందుతుంటాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తుంటాయి. వ్యవహారిక విషయాలు పూర్తి చేసుకుంటారు. రాజకీయపరమైనటువంటి సమావేశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, గరికను సమర్పణ చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు అప్పులు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కుటుంబ సభ్యులతో పలు రకాల ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు దగ్గర వ్యక్తులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తుంటారు. అలాగే విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. శ్రమాధిక్యత పెరుగుతుంది. పనుల్లో ఆలస్యాలు తగ్గించుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. కుంభరాశి వార్లకు నూతన కార్యక్రమాలు అనుకున్నటువంటి విధంగా చేపడుతుంటారు. శుభవార్తలు అందుతుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు సంతోషకరమైనటువంటి సమాచారాలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించాలి.
మీనరాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. వేరు వేరు రూపాలలో మీకు దక్కవలసినటువంటి గౌరవాలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. అయినప్పటికీ కూడా ఎవరిని విమర్శించకూడదు. త్వరలోనే సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.